Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇదైతే గోవాలో డే టూ అనమాట. సో మా ఫ్రెండ్ది అయితే అక్కడ బర్త్డే జరుగుతుంది. సో మేము సెప్టెంబర్ ట్వెల్త్ వెళ్ళాం కదా మార్నింగ్. సో సెప్టెంబర్ ట్వెల్త్ తన బర్త్డే అనమాట. సో నైట్ అయితే అట్లా కేక్ కట్ చేయించాము. ఇంకా కేక్ కట్ చేయించినాకైతే మళ్ళీ చెప్పా కదా, ఫస్ట్ త్రీ డేస్ మేము బైక్స్ తీసుకున్నాం, లాస్ట్ టూ డేస్ కార్ అనమాట. సో ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నామంటే బాగా బీచ్ నైట్లో అయితే చాలా బాగుంటుందంట. సో మేమైతే నైన్కి స్టార్ట్ అయ్యాము. అంటే నైన్ అరౌండ్ ఆ టైంలో వెళ్ళేసి మేము టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే రిటర్న్ వచ్చేసాము. ఇంకా కూడా ఉండాలంటే ఉండొచ్చు. నైట్ వ్యూ కొంచెం బాగా ఇష్టపడే వాళ్ళకైతే అట్లా బాగుంటుంది. సో ఇదైతే బాగా బీచ్కి వెళ్ళే రూట్లో అనమాట. అసలు ఎంత షాపింగ్ ఉందో ఆ లైన్లో అయితే, చాలా అంటే చాలా బాగుంది. నైట్ నైటే బాగా అనిపించింది నాకైతే. కాకపోతే మేము ఏంటంటే లాస్ట్ డే చేద్దాము షాపింగ్ అనేసి అనుకున్నాము. కానీ లాస్ట్ డే వర్షం పడి అస్సలు ఒక్క ఐటెం కూడా తీసుకోలేదన్నమాట. మేము గోవా వెళ్ళినందుకు గుర్తుగా ఏదన్నా తీసుకోవాలనుకున్నాం కానీ అవ్వలేదు. ఇదైతే ఎంట్రన్స్ అవ్వడంతో చూడండి బాగా బీచ్ అనమాట. మేము నెక్స్ట్ డే మళ్ళీ డేలో కూడా వచ్చాము బీచ్కి. ఇదైతే నైట్ అనమాట. సో అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను. నైట్ బాగా అనిపిస్తుంది కదా వ్యూ అయితే. ఇంకా ఇక్కడైతే మేము ఇక్కడ అన్ని టేబుల్స్ అట్లా వేసి ఉంచారు ఫ్యామిలీస్కి. సో మేము ఇక్కడైతే ఇంకా ఏమన్నా ఆర్డర్ చేసుకుందామా లైట్గా డిన్నర్ లాగా అనేసి చూస్తున్నాం అనమాట. సో పన్నీరు, కొంచెం చికెను అట్లా స్టార్టర్స్ అయితే చెప్పుకున్నాము. ఇట్లా జ్యూసెస్ అవి కూడా కొన్ని ఇట్లా ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే మేము టెన్ థర్టీ లెవెన్కి అయితే అట్లా వచ్చేద్దాము అనేసి అనుకున్నాము. సో మేము వెళ్ళిన రోజే ఫస్ట్ విజిట్ చేసింది అయితే బాగా బీచ్ అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా అన్నీ వన్ బై వన్ చూసాం. డే వన్ అయితే ఇదే చూసాము నైట్. మళ్ళీ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలాసేపు బీచ్లో స్పెండ్ చేసామన్నమాట మేము డేలో కూడా. ఇంక ఇదైతే వెళ్ళేటప్పుడు అనమాట ఇలా కొంచెం షూట్ అయితే చేశారు ఫ్రెండ్ వాళ్ళు. సో వాళ్ళని మేము షూట్ చేసాము, వాళ్ళు మమ్మల్ని షూట్ చేశారు. కాకపోతే వాళ్ళు పెట్టుకోరనమాట, అంటే వాళ్ళు జస్ట్ మెమరీలా తీసుకున్నారు. ఇంకా నేనైతే యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నేను దీనిలో పెట్టేశాను. దీంట్లో కూడా నేను చాలా కట్ చేసి కట్ చేసి వీడియోస్ తీసి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే ఎక్కువ పిక్స్ వీడియోస్ అట్లా ఏం తీయలేదు.
ఇంకా జస్ట్ అలా కొంచెం కొంచెమే తీసాము, ఎందుకంటే ఎందుకో ఇక్కడ చాలా క్రౌడ్ అనిపించింది. ఫొటోస్ వీడియోస్ అట్లా ఎక్కువ తీయలేదన్నమాట. జస్ట్ మేమైతే ఇట్లా లాస్ట్లో అయితే ఒక పిక్ అలా దిగేసాము. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా బాగా బీచ్ ఆ రోజు నైట్ ఎక్కువసేపు వెళ్ళలేదు, డేలో కూడా వెళ్దాము అని అనేసి ఇంకా మార్నింగే లేచి ఇంకా నైట్ డ్రెస్ వేసుకొని, ఇదేమో మా రూమ్ దగ్గర ఉన్న స్విమ్మింగ్ పూల్ అనమాట, మా విల్లా ముందు, అదే బ్యాక్ సైడు. సో ఇట్లా లేచి సరే బీచ్కి వెళ్దామా అనేసి రెడీ అయ్యి కూర్చున్నామన్నమాట. మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము బైక్ మీద. ఎక్కువ అయితే లేరు, అంటే ఎక్కువ లోతుకు లోతు ఉంటుంది అని వెళ్ళనివ్వట్లేదు అనమాట. వా కొంచెం స్టార్టింగ్లోనే కూర్చోండి, స్టార్టింగ్లోనే ఆడుకోండి అనేసి అక్కడ రిస్ట్రిక్షన్స్ చేస్తున్నారు. సో మేమైతే బాగానే ఒక టూ అవర్స్ అయితే స్పెండ్ చేసి వచ్చామన్నమాట. అసలు మనం ఏదన్నా బీచెస్ ఏరియాస్కి పోతే ఫేస్ అంతా ఎలా అయిపోతుందంటే, నేనైతే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ డేస్ ఉన్నా కాబట్టి కొంచెం ఘోరంగానే అయి అయినట్టు అనిపించింది. ఇంకా మేము కూల్ వెదర్కే వెళ్ళాము, ఇంకా సమ్మర్లో పోతే ఇంకా ఘోరంగా ట్యాన్ ఉంటుంది అనమాట. సో సో రెండు బీచ్లు అయితే చూ చూసామన్నమాట మార్నింగ్. ఇప్పుడు మేము వెళ్ళేదైతే కండోలియన్ కండోలియన్ బీచ్ అనమాట. దీని తర్వాత బాగా బీచ్కి అయితే వెళ్ళాము, రెండు చూసాము. ఇక్కడ కూడా అటు సైడ్ కొంచెం జనాలు ఉన్నారు, ఇటు సైడ్ అయితే లేరు. మేమైతే లేని సైడ్ కాసేపు ఉండేసి, ఇక్కడైతే మునగలేదు కానీ జస్ట్ అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నుంచొని చూసి వచ్చేసామన్నమాట. దీని తర్వాత అయితే బాగా బీచ్కి వెళ్ళాము. అక్కడైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా స్పెండ్ చేసాము. నాకైతే వాటర్లో ఆడడం అంటే చాలా ఇష్టం. ఎంతసేపు స్పెండ్ చేయమన్నా చేస్తానన్నమాట వాటర్లో. ఇంకా వెళ్ళాను అంటే నేను అది ఫుల్ ప్లెజర్గా ఎంజాయ్ చేసే వస్తాను. ఇక్కడైతే కొన్ని పిక్స్ దిగామన్నమాట. జెంట్స్ అయితే దిగలేదు, ఓన్లీ మేమే దిగాము. వీడియో షూట్ చేసుకుంటూ పడేవు అనేసి చూసుకో అనేసి అంటున్నారనమాట మా వారు. ఇంకా వాళ్ళైతే ఎవరు దిగలేదు. సో మేమే అంతా కాసేపు అట్లా అట్లా కొన్ని పిక్స్ అలా దిగి ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాలి అని ఉంది కానీ అక్కడ వాళ్ళు వ్యాన్లో వచ్చేసి చెప్తున్నారనమాట, వెళ్ళొద్దు వెళ్ళొద్దు ఇంతవరకే ఉండండి అనేసి. ఇంకా సరే అనేసి అక్కడైతే అసలు నైట్ చూసి ఆ బీచ్ ఎంత బాగా అనిపించిందో, మార్నింగ్ చూస్తే చాలా తక్కువ నెంబర్స్, ఒక టెన్ టు ఫిఫ్టీన్ నెంబర్స్ మాత్రమే ఉన్నారు. అసలు ఈ బీచ్ అయినా నైట్ చూసింది అన్నట్టు అనిపించింది అనమాట నాకైతే. ఇంకా రా వచ్చినందుకు కాసేపు అన్నా దిగు వాటర్లో అంటే మా వారు అట్లా కాసేపు అలా అలా దిగారు. కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. అసలు ఇక్కడ దగ్గర దగ్గరలోనే చాలా బీచెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు వాటర్ అంటే ఇష్టపడే వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. అసలు వెదర్ కూడా చాలా బాగుందన్నమాట. అంటే మేము వెళ్ళిన టైంలో అయితే ఆ వెదర్ చాలా కూల్గా బా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇసుకలో ఆడాము, గవ్వలన్నీ కలెక్ట్ చేసాము. ఇంక అట్లా అవన్నీ కొన్ని కొన్ని షూట్ చేయలేదు కానీ బాగా నాకు ఇలా వాటర్లో లెగ్స్ చూసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. మీలో ఎవరన్నా కనెక్ట్ అయితే, ఎవరికన్నా ఈ అలవాటు ఉంటే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టము. అంటే వాటర్ ట్రాన్స్పరెంట్గా ఉండి నా లెగ్స్ నేను చూసుకోవడం ఇష్టం అనమాట. అంటే ఎక్కువ ఆడుకోవడము ఇట్లా ఎవరన్నా ఇంకా సేమ్ అలా అనుకుంటే మటుకి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది నేను ముందు చూపించా కదా, ఇదంతా నైట్ పూట లైటింగ్స్తో అట్లా అంతా ఫ్యామిలీస్ అట్లా అటు సైడ్ ఉంటారు. ఇంకా సింగిల్గా ఉన్న వాళ్ళంతా ఈ బీచ్ అంతా తిరుగుతూ అట్లా మాట్లాడుతూ అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో డేలో అయితే చూడండి చాలా తక్కువ నెంబర్స్ ఉన్నారు. ఇక్కడే మనం కూర్చొని కూడా టిఫిన్ అట్లా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మేము ఇంకా మాకు రూమ్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి టిఫిను మేము అక్కడికి వెళ్ళేసి తిన్నామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఇంటికి వచ్చేసి మళ్ళీ రెస్ట్ తీసుకొని sinquerim బీచ్కి అయితే వెళ్ళాము. సో డే వన్ అయితే కండోలియం బీచ్, baga beech cover చేసాము. నెక్స్ట్ డే వచ్చేసి ఏంటంటే sinquerim beach, agoda fort అనమాట. అవి రెండు చూసాము. ఇంకా మ్యాక్సిమం ఏంటంటే వీడియోస్ చాలా నార్మల్గా చాలా తక్కువ టైమే తీశాను. మేము బయలుదేరదామన్న టయానికి వర్షం కూడా పడుతుంది. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఇంకా బయలుదేరుతున్నాము. డే త్రీ ఇది. ఇంకా బయలుదేరుతూ ఉంటే అసలు డాబా మీదకి వచ్చామన్నమాట. అసలు ఎంత బాగుంది వెదరు కూల్గా అనేసి. ఇక్కడైతే కొన్ని పిక్స్, రీల్స్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను చూడండి. ఇది మా విల్లా ముందు ఎక్కువ గ్రీనరీగా అట్లా అంతా అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే. చెప్పే కదా సిక్స్ టు సెవెన్ విల్లాస్ అని, వెనకన్నీ ఇట్లా కొబ్బరి చెట్లు అట్లా బాగా అనిపించింది. ఇంక ఇదేంటంటే వర్షం పడుతూ ఉంటే వెదర్ కూడా బాగా చల్లగా బాగుంది. మేము అక్కడి నుంచి వచ్చినా కూడా, మేము sinquerim beach, agoda fort నుంచి వచ్చినా కూడా మళ్ళీ ఈవినింగ్ కాసేపు స్విమ్మింగ్ చేసామన్నమాట.
కాకపోతే స్విమ్మింగ్ చేసేటప్పుడైతే వీడియోస్ అవి షూట్ చేయలేదు, అంటే చేశాను బట్ దీనిలో అయితే పెట్టట్లేదు. ఇదేంటంటే sinquerim బీచ్కి వెళ్ళేటప్పుడు అనమాట. సో అందరం ఎవరి బైక్స్ మీద వాళ్ళైతే వెళ్తున్నాము. ఇక్కడ ఎక్కువ అయితే పైనాపిల్ అవి తోటలు ఎక్కువ ఉన్నాయి. సో పైనాపిల్ అయితే అసలు ఎంత స్వీట్గా ఉన్నాయో, మనకైతే ఇక్కడ అంతా స్వీట్ లేవు, అక్కడ ఎక్కువ పండుతాయి అంట. సో అసలు చాలా అంటే చాలా స్వీట్ ఉన్నాయి. ఇదే అనమాట sinquerim beach. అసలు ఇది షేపే చాలా బాగుంది. అసలు మేము ఎక్కువ స్పెండ్ చేసాము, ఎక్కువ పిక్స్ దిగాము అంటే ఎక్కువైతే ఈ బీచ్లోనేనమాట. అంటే దిగలేదు కానీ అది వ్యూ పాయింట్ అదంతా చాలా బాగా అనిపించింది. ఇటు సైడ్ నుంచి దిగొచ్చు, కాకపోతే మేము ఎక్కువ దిగలేదన్నమాట. ఇంకా ది అసలు ఎక్కువ విజిట్ చేస్తుంది కూడా నాకు ఈ ప్లేసే అనిపించింది. అసలు ఆ షేపు అది చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే ఎక్కువ స్పెండ్ చేసింది కూడా ఇక్కడే అనమాట. ఇదిగో చూడండి, ఇటు సైడ్ అందరు దిగారు. ఇంకా మ్యాక్సిమం ఇంకా జస్ట్ చూడాలి అనుకున్న వాళ్ళు ఇటు సైడ్ అనమాట. ఇక్కడ ఇక్కడ హోటల్స్ అవి. ఈ బీచ్ని ఆనుకొనే ఒక పెద్ద హోటల్ కూడా ఉందన్నమాట. అంటే కొందరు ఇంకా బీచ్ వ్యూ ఎంజాయ్ చేయాలి అనుకున్న వాళ్ళు అక్కడ కూడా ఉండొచ్చు అనమాట బుక్ చేసుకొని. ఇంక ఇక్కడి నుంచి కొంచెం ముందుకు నడిచి వెళ్తే అక్కడ అయితే బీచ్ వ్యూ చాలా బాగుంది. ఎక్కువ పిక్స్ రీల్స్ అయితే ఇక్కడే దిగామన్నమాట మేము. బాగా అనిపించింది. అసలు వర్షం పడి ఆగిపోయిందనమాట. వెదర్ కూడా చాలా కూల్గా బాగా అనిపించింది. ఇక్కడైతే నేను రీల్ పోస్ట్ చేశాను ఆల్రెడీ వైటీలో అయితే బాగా అనిపించింది. అక్కడ మిర్రర్స్ కూడా పెట్టారనమాట. అంటే మనం స్కిడ్ అయినా చేసినా అని అనేసి కార్నర్స్ కార్నర్స్లో అయితే ఇట్లా మిర్రర్స్ ఫిట్ చేశారు. మనకి బీచ్ వ్యూ అక్కడ నుంచొని చూస్తే చాలా బాగా కనపడుతుంది. అక్కడి నుంచి పైనాపిల్ చెట్టు ఒకటి కనిపిస్తుంది అనమాట. మా వారు చూపిస్తున్నారు. అసలు ఎంత పెద్దగా ఉన్నాయంటే అక్కడ మొక్కలు. అదిగో నేను జూమ్ చేసి చూపిస్తా, అక్కడ పైనాపిల్ కనిపిస్తుందా? అసలు చాలా పెద్ద చెట్లు, చాలా బ్రాడ్గా చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. మేము టేస్ట్ చేసాము అక్కడ పైనాపిల్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచున్న దగ్గర నుంచి అట్లా రౌండ్గా అలా షూట్ చేశాను అనమాట. నాకు చాలా నచ్చింది ఈ ప్లేస్ అయితే. ఇంకా ఈ ప్లేస్ అయిపోయినాకైతే agoda ఫోర్ట్కి కూడా వెళ్ళామన్నమాట. అసలు అక్కడికి వెళ్ళినాకైతే చాలా వర్షం పడి పెద్దగా అయిపోయిందనమాట. ఇంకా అందుకనేసి అక్కడ కొంచెం త్వర త్వరగా వచ్చేసాము. చూడండి ఇక్కడి నుంచి అదొక శంకు షేపులో కనపడుతూ ఉంటుంది. దూరం నుంచే బాగా అనిపించింది. అంటే ఆ షేప్ అలా మన శివలింగం ఎలా ఉంటుంది షేపు అలా అన్నమాట. ఈ రీల్ కూడా నేను పోస్ట్ చేశాను ఇన్స్టాలో అయితే. ఇంకా జస్ట్ అలా అలా కొన్ని కొన్ని అయితే పిక్స్ మెమరీ లాగా ఉంటాయి కదా అనేసి తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడి నుంచి అయితే మేము agoda ఫోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము మళ్ళీ బైక్ మీద. ఇంకా వెళ్తూ వెళ్తూ అలా ఇంకా మ్యాంగో అయితే తీసుకున్నాను. నాకు ఇట్లా రా మ్యాంగోకి ఉప్పు కారం వేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. అసలు నేను ఎక్కువ పులుపు బాగా ఇష్టపడతానన్నమాట. అంటే బయటికి వెళ్ళినా కానీ లెమన్ సోడా, ఇట్లా మ్యాంగో అవి, పైనాపిల్, ఇట్లా కొంచెం ఇట్లా మరమరాల మసాలా ఉంటుంది కదా అది, ఇలాంటివి నాకు తినడం ఎక్కువ నచ్చుతాయి. ఇంక ఇక్కడ ఏంటంటే మేము agoda ఫోర్ట్కి అయితే వచ్చేసాము. దానికి ఏంటంటే మనం స్టార్టింగే ఎంట్రన్స్లోనే టికెట్స్ అట్లా తీసుకొని రావాలన్నమాట. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళాలి. ప చాలామంది పైకి కూడా వెళ్ళారు. సో నేను పైన అయితే వెళ్ళలేదు, షూట్ చేయలేదు. అప్పటికి రెయిన్ ఎక్కువైపోయింది అనమాట. సో మేము కింద కిందనే తిరిగేసి వచ్చేసాము. మనకి ఇష్క్ మూవీలో అయితే నిత్యా మీనన్ది ఒక సీన్ ఉంటుంది కదా ఇట్లా మాట్లాడేటప్పుడు, అది ఫోర్ట్ మీదనే అయిందనమాట షూటింగు. సో ఇక్కడ మనకి దగ్గరలో ఏమేమి ఉన్నాయి, గోవాలో చూసే ప్లేసెస్ ఏంటి అనేసి ఇక్కడ అన్ని ఫ్రేమ్ మీద అయితే ఇచ్చారనమాట. మనం ఏం విజిట్ చేయొచ్చు అని. మేమైతే ఫైవ్ డేస్ ఉన్నా కానీ ఇంకా విజిట్ చేయాల్సిన ప్లేసులు ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే మనం అంతా హరీబరీగా వెళ్ళలేం కదా. సో మనం డైలీ అయితే ఒక టూ త్రీ అట్లా పెట్టేసుకొని కొంచెం రిలాక్స్గా చూసాము మేము. ఇంకా మనం వచ్చినందుకు అన్నీ కవర్ చేయాలి, అన్నీ చూడాలి అని హడావుడిగా మేమైతే అట్లా ప్లాన్ చేయలేదు. మంచిగా టిఫిన్ చేసి రిలాక్స్గా వెళ్ళి డైలీ టూ అనుకొని చూసుకుంటూ వచ్చామన్నమాట. అయినా మ్యాక్సిమం మేమైతే సౌత్ సై సౌత్ గోవా వెళ్ళలేదు, ఇటు సైడ్ దిగి ఇటు సైడ్ ప్లేసెస్ అయితే విజిట్ చేసాము. మళ్ళీ లాస్ట్ డే కూడా ఫుల్ రెయిన్ పడడం వల్ల మాకు ఒక వన్ డే అయితే వేస్ట్ అయింది. ఇంకా మాకు లాస్ట్ రోజు జర్నీ ఉంది కాబట్టి ఫ్లైట్లో ఇంకా మేము ఆ రోజు అయితే కొంచెం రెస్ట్లోనే ఉన్నాము. అసలు ఎంత బాగుందో చూడండి ఇక్కడైతే వ్యూ. వర్షం పడకపోతే మాత్రం పైకి వెళ్ళి కూడా పైనుంచి కింద వ్యూ చాలా బాగుంది, షూట్ చేసేదాన్ని. కానీ వర్షం చాలా పెద్దగా పడిపోయి ఇంకా మేము కూడా మ్యాక్సిమం తడిచిపోయామన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diary.